ఏ మంచి జరిగినా కానీ మరుసటి రోజే తప్పుడు రాతలు రాస్తూ eenadu ఆంధ్రజ్యోతిలో కథనాలు వస్తుంటే వీళ్ళు chandrababu కోసం రాజకీయం చేస్తున్నారా? chandrababu ను అధికారంలోకి తీసుకురావడం కోసం ఇన్ని కుయుక్తులతో ప్రజలకు జరిగే మంచి పనులను వీళ్ళు అడ్డుకుంటున్నారు అని ప్రజలందరికీ కూడా వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు వదిలితే ఆరు వేల మూడు వందల ఎకరాలకు సాగునీరు అందుతుంటే, దాదాపు నాలుగు లక్షల రెండు వేల మందికి తాగునీరు అందుతుంటే అవాకులు చవాకులు పేలుతూ కుప్పంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత నీళ్లు ఆగిపోయినాయి అంటారా? ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? కుప్పంలో జగన్మోహన్ రెడ్డి రాకముందే ట్రయల్ రన్లో భాగంగా చెరువులకు నీళ్లు మళ్లించడం జరిగింది. జగనన్న శంకుస్థాపన చేసిన తర్వాత ఒక్కొక్క చెరువుకు నీళ్లు వదులుతూ చెరువులు నింపుకుంటూ ఆ చెరువులు నిండిన తర్వాత వేరే చెరువుకు దారి మళ్లిస్తున్నారు. ప్రజలందరూ కూడా అయ్యా మా చెరువు నిండిపోయింది, మీరు వేరే చెరువుకు నీళ్లు అందించండి అంటే ఆ చెరువు నుండి వేరే చెరువుకు నీళ్లు మళ్లించేటప్పుడు మీరు వెళ్ళి ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుని అక్కడ నీళ్లు రావట్లేదు అని ప్రచారం చేస్తున్నారు. ఇప్పటి వరకు సోమవారం సభ జరిగితే మంగళవారానికి రెండు చెరువులు నిండాయి, బుధవారానికి మరో రెండు చెరువులు నిండాయి. ఇప్పుడు ఆ చెరువుల పైన మీరు వెళ్ళి చెరువులు నిండాయా లేదా చెక్ చేస్తే మీకు నీళ్లు వచ్చాయా లేదా తెలుస్తుంది. కుప్పంలో బ్రహ్మాండంగా నీళ్లు వెళుతుంటే దానిపైన అవాకులు చవాకులు పేలుతున్నారా? మీరు మాట్లాడే మాటలు ప్రజలందరూ కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఏమిటంటే, కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం బ్రాంచ్ కెనాల్ను ఓపెన్ చేసి ఆయన నీళ్లు అందించి ఈరోజు చెరువులు నిండుతూ ఒక్కొక్క చెరువు నిండుతూ పోతూ ఉంటే తప్పుడు కథనాలతో eenadu ఆంధ్రజ్యోతి తప్పుడు మాటలు మాట్లాడుతున్నాయి. ఒక్కొక్క చెరువు నిండిన తర్వాత నీళ్లు మళ్లిస్తూ వేరే చెరువుకు తీసుకెళ్తుంటే అక్కడికి వెళ్ళి వీళ్ళు వీడియోలు తీస్తున్నారు. నీళ్లు మళ్లించిన తర్వాత కెనాల్ను చూపిస్తూ తప్పుడు కథనాలతో తప్పుడు రాతలు రాస్తున్నారు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎవరైనా డౌట్ ఉంటే కుప్పానికి నేరుగా వెళ్ళొచ్చు. కుప్పం బ్రాంచ్ canal ద్వారా ఎన్ని చెరువులకు నీళ్ళు అందాయో చూడొచ్చు, నీళ్లు వస్తున్నాయా లేదా కూడా చెక్ చేయొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా అపోహలకు చెందొద్దండి. జగనన్న మంచి చేసేవాడే కానీ chandrababu దుర్మార్గంగా శంకుస్థాపన చేసి లక్షల కోట్లు అకౌంట్లో వేసుకుని చేతులెత్తేసే రకం కాదు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.